అధ్యక్ష, కొన్నిసార్లు కొన్నిసార్లు కొన్నిసార్లు
సార్ అధ్యక్ష, జగదీశ్వర్ రెడ్డి గారికి సరే వారికి మళ్ళీ సమయం ఇచ్చారు, వారు మాట్లాడారు, చెప్పాల్సిందంతా చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఒక రూలింగ్ కూడా చెప్పారు. తప్పనిసరిగా రికార్డులు చూసి ఒక్క నిమిషం పరిశీలన చేసి తప్పనిసరిగా తగు నిర్ణయం చేస్తానని చెప్పటమే కాకుండా సభలో సభ్యులందరూ ఒక నిమిషం వినండి వినండి రాజేశ్వర రెడ్డి గారు, సభలో సభ్యులందరూ కూడా సభా మర్యాదలు పాటిస్తూ సభ నడుపుకుందామని కూడా వారు స్పష్టంగా చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు ప్లీజ్ ప్లీజ్.
అట్లాగే మాజీ సభాపతి గారు కూడా చెప్పిన సంగతి కూడా వారు చెప్పారు. ఇక దయచేసి సభని సభా మర్యాదలతో నడిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న తర్వాత వారు పరిశీలన చేసి వారు చేయాల్సిందంతా చెప్పే మళ్ళీ ఒక్క నిమిషం, ఇంకా సభాపతి గారిని మీరు మరీ ఒత్తిడి చేసి డైరెక్ట్ చేసి గైడ్ చేసి ఆయన ఇదే చెప్పాలని అంటాం కూడా కరెక్ట్ కాదు. వారు ఆల్రెడీ చెప్పారు. దయచేసి సభ నడవండి. Thank you.
Jagadish Reddy గారు, ఖబర్దార్ ఖబర్దార్ అనే పదాన్ని పరిశీలించి తీసేస్తాము, తొలగిస్తాము. రాజగోపాల్ రెడ్డి గారు
అది వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అటువంటి పదం ఉపయోగించినాం. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గత శాసన
పర్వాలేదు. రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి sub subject
ఆగా నువ్వు చెప్తే మాట్లాడతామా మేము? మేమేం మాట్లాడి తెలుసు. గతంలో కూడా నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు దయాకర్ రావు గారు మంత్రిగా ఉండి ఉరికించి కొడతా అన్నాడు అధ్యక్ష నన్ను.
please please Rajagopal Reddy గారు,
ఆ అందరూ ఉరికించి కొడతా అన్నాడు నన్ను శాసనసభ్యుని పట్టుకొని. అప్పుడు ఎక్కడ పోయింది మీ తెలివితేటలు? అప్పుడు ఎక్కడ పోయినా మీ మాటలు అధ్యక్ష?
రాజగోపాల్ రెడ్డి గారు
అది వాళ్ళు ఆ పదం రావడానికి కారణము మేము వాస్తవాలు మాట్లాడుతుంటే జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు మా మీద వ్యక్తిగతంగా దూషణ చేసినప్పుడు మరి అటువంటి పదాలు వాడవలసి వస్తుంది.
పర్వాలేదు. రాజగోపాల్ రెడ్డి గారు
మరి మీరు అది మీరు కొంచెం కంట్రోల్లో మేము మిమ్మల్ని మీరు అధ్యక్ష నేను ఏమంటాను మీ ద్వారా ప్రతిపక్ష సభ్యులకు ఏం సూచన చేస్తున్నా అంటే విన్నవిస్తున్నా అంటే విన్నవిస్తున్నా అంటే విన్నవిస్తున్నా అంటే ఒక్క నిమిషం, పది రోజులకే ఇంత అసహనం ఇంత ఫ్రస్ట్రేషన్ అయితే ఎట్లా అధ్యక్ష?
ప్లీజ్ సబ్జెక్ట్కు రండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
చూడండి వినండి, నేనేమంటాను మీ ద్వారా మేము మాట్లాడేటప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులని మేము బయటికి తీసి మీరు చెప్పినట్టు మేము దర్యాప్తు చేస్తాము. అవినీతి మీద కానీ తప్పుడు నిర్ణయాల వల్ల కానీ ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. తెలంగాణ ప్రజలకు కొత్త ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మా ఉప ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు ఆర్థిక అదేవిధంగా పవర్ మీద, ఇరిగేషన్ మీద గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ఓపెన్గా వైట్ పేపర్ ఇచ్చి సభలో చర్చిస్తున్నాం అధ్యక్ష. సభలో చర్చించినప్పుడు ఉన్న వాస్తవాలు మేము చెప్తున్నాం. మేము తప్పు చేసినట్టయితే దోషులు ఎవరో వాళ్ళు శిక్ష శిక్షించబడతారు. మీరెందుకు మమ్మల్ని అడ్డం తగులుతున్నారు? మీరు పదేళ్ళు పరిపాలించిండ్రు, మేము ఏం మాట్లాడినాం? మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. కాబట్టి దయచేసి మీరు తొందర పడకండి, ఓపికతోటి ఉండండి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష నేనేమంటున్నా, యాదాద్రి పవర్ ప్లాంట్ కావచ్చు, విద్యుత్ సంస్థల్లో కూడా ఇప్పుడు డిస్కంలకు కూడా ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు మొత్తం ఓవరాల్గా మన విద్యుత్ సంస్థలకు నష్టాలు ఉన్నాయని చెప్పిండ్రు అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష, వన్ మినిట్ నేను క్లోజ్ చేస్తాను. ఎందుకంటే నాకంటే ముందు భట్టి గారు.